ఇంటింటికి సంజయన్న రాఖీ పోస్టర్ విడుదల చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్. రాఖీ పంపిణీ కార్యక్రమం చేపట్టిన ముత్యాల జగన్ రెడ్డిని అభినందించిన కేంద్ర మంత్రి బండి సంజయ్. మానకొండూర్ నియోజకవర్గ కన్వీనర్ ముత్యాల జగన్ రెడ్డి ఆధ్వర్యంలో గన్నేరువరం మండలంలోని ప్రతి గ్రామంలో ఇంటింటికి రాఖీ అందించే ఉద్దేశ్యంతో నిర్వహిస్తున్న కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను కేంద్ర మంత్రి బండి సంజయ్ చేతుల మీదుగా కరీంనగర్లో శనివారం పోస్టర్ విడుదల చేశారు. అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలుస్తున్న రాఖీ పండగ ప్రాముఖ్యతను పెంచడమే లక్ష్యంగా రాఖీలతో పాటు మహాశక్తి దేవాలయంలో అమ్మవార్ల సన్నిధిలో ప్రత్యేక పూజలు చేసిన పసుపు కుంకుమ పంపిణీ చేస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు జగన్ రెడ్డి తెలిపారు. మహిళల పట్ల జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టే విధంగా సమాజంలో అనుబంధాలను మర్చిపోతున్న తరుణంలో ఇటువంటి కార్యక్రమం చేపట్టడం గొప్ప విషయమని కేంద్ర మంత్రి కొనియాడారు. అనుబంధాలను గుర్తు చేసుకునే విధంగా ఈ రాఖీ పంపిణీ కార్యక్రమాన్ని గత మూడేళ్లుగా నిర్వహిస్తున్నట్లు జగన్ రెడ్డి తెలిపారు. కలకాలం నిలిచిబోయే అనుబంధాన్ని మర్చిపోలేని రాఖీ పండగ రోజు రాఖీలను మండల ప్రజలందరికీ అందించే కార్యక్రమాన్ని చేపట్టిన ముత్యాల జగన్ రెడ్డిని కేంద్రమంత్రి బండి సంజయ్ అభినందించారు. ఈ కార్యక్రమంలో పుప్పాల రఘు, సోల్లు అజయ్ వర్మ, వరాల జ్యోతి, బండారు గాయత్రి, మాసం గణేష్, తాడూరి కిరణ్ రెడ్డి, బామండ్ల రాజు, మునిగంటి సత్తయ్య, పుల్లెల రాము తదితరులు పాల్గొన్నారు.